మహారాష్ట్రలోని సింధుదుర్గ్లో ముప్పై ఐదు ఛత్రపతి శివాజీ భారీ విగ్రహం కుప్పకూలంపై రాజకీయ దుమారం చెలరేగింది. మహారాష్ట్రలో ప్రకంపనలు సృష్టిస్తోంది. తొమ్మిది నెలలు కూడా పూర్తి కాకుండానే విగ్రహం కూలిపోవడం పట్ల ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. ప్రభుత్వంపై ఆరోపణలు సంధిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వానికి ప్రచారం మీద ఉన్న దృష్టి నాణ్యత మీద లేదని దుయ్యబట్టాయి. విపక్షాల ఆరోపణలు ఎక్కుపెట్టడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. మహారాష్ట్రలో గత మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షాల కారణంగానే విగ్రహం కూలినట్లు ప్రభుత్వం చెబుతోంది. గంటకు నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచడమే ఇందుకు ప్రధాన కారణంగా తెలిపింది. త్వరలోనే మరింత పటిష్టంగా విగ్రహాన్ని నిర్మిస్తామని ప్రకటించింది. అయితే విగ్రహం కూలడానికి అసలు కారణాలను నిపుణులు త్వరలోనే వెల్లడిస్తారని అధికారులు చెబుతున్నారు. విగ్రహం కూలిన ప్రాంతాన్ని మహారాష్ట్ర మినిస్టర్ దీపక్ కే సర్కార్ పరిశీలించారు. ఘటనా స్థలంలో అధికారులతో ఎంక్వైరీ చేశారు. వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ముప్పై ఐదు అడుగుల ఎత్తున్న ఈ విగ్రహాన్ని ప్రధాని మోదీ ఆవిష్కరించారు. గతేడాది డిసెంబర్ నాలుగున నౌకాదళ దినోత్సవం సందర్భంగా మోదీ చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణ జరిగింది. తొమ్మిది నెలలు కూడా పూర్తి కాకుండానే విగ్రహం కూలిపోవడం మహారాష్ట్ర రాజకీయాల్లో దుమారం చెలరేగింది. ముప్పై ఐదు అడుగుల ఛత్రపతి శివాజీ విగ్రహం కూలిన ఘటనపై ప్రభుత్వం యాక్షన్ షురూ చేసింది. కేసులు నమోదు చేసింది. Contractor Jaideep Apte, structural consultant Chetan పాటిల్పై పోలీసులు కేసు నమోదు చేశారు.